ఉదయపు కిరణాలు గ్రామాన్ని కాంతితో నింపుతున్నాయి. చల్లటి వాతావరణంలో భోగ అగ్ని వెలిగించి కష్టం నుండి విముక్తి, ఆనందం మరియు పునరుద్ధరణ సంకేతాలుగా మారింది. ప్రజలు పెద్ద అగ్ని వద్దకు చేరుకుని సంతోషంగా మాట్లాడుకుంటున్నారు. ఈ అగ్ని ప్రగతికి, కష్టాలను పరిగణించకుండా ఒక కొత్త ఆశను ఇస్తుంది. పిల్లలు ఉత్సాహంగా ఉన్నారు, పెద్దలు వారికి భోగ పండ్లు పంచుకుంటున్నారు. ఈ పండ్లతో వారు మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్షు మరియు సంపదను ఆశిస్తూ దీవింపబడతారు. ప్రతిదీ ప్రకృతి ప్రేమతో కలిసి వారి ముఖాలను ప్రకాశింపజేస్తుంది. సాయంత్రం పర్యవేక్షణతో గ్రామంలో బొమ్మల కొలువు వేడుక మొదలవుతుంది. హిందూ పురాణాలను ప్రతిబింబించే బొమ్మలు జాగ్రత్తగా అమర్చబడి సామాజిక, సాంస్కృతిక విలువలను ఆవిష్కరించాయి. ఈ వేడుక ప్రతి ఒక్క వ్యక్తి మనసులో ప్రేమ, హార్మనీని పుట్టిస్తుంది. భోగమంట అగ్ని శరీరాన్ని మాత్రమే కాదు, గాలి శుద్ధి చేస్తుంది. ఇది కేవలం నలుగురికి సీతి నివారించడమే కాదు, ఆగమానికమైన రీతిలో మనం నూతనాన్ని ఆహ్వానించడం. గోధుమకాయలు, ఔషధకాయలు మరియు పూజా చెట్లతో సహా శ్రద్ధగా అగ్నికి సమర్పించబడిన వస్తువులు గాలి శుద్ధి చేస్తాయి, ఆరోగ్యాన్ని మరియు సంపదను గ్రామానికి కలిగిస్తాయి. భోగ పండుగ ప్రత్యేక కథ. ఆ రోజు పురాణాల ప్రకారం భగవాన్ విష్ణు తన వామన అవతారంలో రాక్షసరాజు బలిని పాత ప్రపంచానికి పంపాడు. లార్డ్ కృష్ణ గోవర్ధన్ కొండను ఎత్తుకున్న రోజు కూడా ఇదే రోజు కావచ్చు, వర్షాన్ని నిలిపి పల్లెటూర్లను రక్షించి. ఈ కథలు మనకు గుర్తు చేస్తాయి, దేవదూతలు మనకు రక్షణ కవచాన్ని ఇస్తాయి, అలాగే అగ్నిలో ప్రేమను క్షణాన్ని ఉంచేలా. రాత్రివేళ గ్రామం వెలుగుతో నింపబడింది. ప్రతి ఇంట్లో దీపాలు వెలిగించి భోగ ఉత్సవం అందరిలో సమానత, సంఘటన మరియు ప్రేమను పుట్టిస్తుంది. ఇది సమాజం, సంప్రదాయం మరియు శక్తి ప్రతిబింబం. ముగింపు కథనం. భోగి కేవలం ఒక పండగ మాత్రమే కాదు, ఇది మన సంస్కృతి, సమాజానికి ఒక గుర్తింపు. ఇది మన హృదయాల్లో ప్రేమను, శక్తిని, ప్రగతి కోసం ఆశను పెంచుతుంది.
Yeah.